హాయ్ అండి. ఈరోజు మేము ఇండియా వెళ్ళడానికని చెప్పేసి బయలుదేరాము. ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి 45 నిమిషాలు టైం పడుతుంది ఎయిర్పోర్ట్కి చేరుకోవడానికి. ఎయిర్పోర్ట్కి చేరుకోవడానికి 45 నిమిషాలు పట్టినా మధ్యలో ట్రాఫిక్ అది ఉండడం వల్ల ఇంకొక పావు గంట ఎక్స్ట్రా పట్టింది. అందువల్ల మేము ఎప్పుడూ కూడా అరగంట ముప్పావు గంట మార్జిన్ టైం పెట్టుకొని బయలుదేరుతాము. వర్జీనియా దగ్గరికి ఎంటర్ అవుతులోకి కొంచెం ట్రాఫిక్ ఉంటుంది ఎప్పుడు కూడా. బయలుదేరడానికి ఒక గంట ముందే యూబర్ కూడా స్కెడ్యూల్ చేసుకున్నాం టైంని. ఎందుకంటే లాస్ట్ టైం అలాగే మేము దగ్గర చేసి బుక్ చేసుకోవడం వల్ల మాకు అరగంట టైం చూపించింది మాకు పికప్ టైము. అందు గురించి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అవడం వల్ల గంట ముందే స్కెడ్యూల్ పెట్టేసుకుంటే మాకు కరెక్ట్గా 2 గంటల కంటే 2 గంటల కల్లా వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంది. ఇక అందువల్ల టెన్షన్ లేకుండా వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఇక ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చి బ్యాగేజు అన్నీ కూడా చెకింగ్ చేసి సెక్యూరిటీ అన్నీ కంప్లీట్ చేసి ఇంకా గేట్ దగ్గరికి బయలుదేరిపోయాము. స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా రీఓపెన్ అయిపోవడం వల్ల పెద్దగా జనం లేరు. ఇంకా అన్సీజన్ అన్నమాట ఇది. మొన్న జూలై, ఆగస్ట్ అంటే పీక్లో ఉండేది. ఇక ఎయిర్పోర్ట్ అంతా కూడా చాలా ఖాళీగా ఉండడం వల్ల మాకు లోపల బ్యాగేజ్ దగ్గర చెకింగ్ చేయడానికైనా, సెక్యూరిటీ దగ్గర అయినా కూడా చాలా ఖాళీగా ఉండి వితిన్ హాఫ్ అన్ అవర్లో మేము గేట్ దగ్గరికి వచ్చేసాము. ఇక అక్కడ రైట్ టైంలోనే మాకు ఫ్లైట్ కూడా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత మేము జర్మనీ కూడా చేరుకున్నాము. మేము మళ్ళీ జర్మనీలో కూడా ఫ్లైట్ ఎక్కేసాము. ఇక్కడ నుంచి లుఫ్తాన్సా ఫ్లైట్ మాట. యునైటెడ్ ఎయిర్లైన్సే బుక్ చేసుకున్నా కూడా అక్కడి నుంచి Frankfort వరకు యునైటెడ్ ఎయిర్లైన్స్లో వచ్చాము. యునైటెడే మళ్ళీ లుఫ్తాన్సాకి కనెక్ట్ చేసింది. మేము ఇప్పుడు లుఫ్తాన్సా ఎయిర్లైన్స్లో కూర్చున్నాము. సీట్స్ ఇవన్నీ అయితే మాత్రం కంఫర్టబుల్గానే ఉన్నాయి. కొత్త ఫ్లైట్ మూలాన్ని చాలా బాగుంది, నీట్గా ఉంది అంతా కూడా. ఇక ఇక్కడైతే మాత్రం మేము 5 అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. Transit time 5 hours. Airport అంతా ఇక్కడ కూడా ఖాళీగానే ఉండడం వల్ల మొత్తం అన్నీ గబగబా అయిపోయినాయి. ఇక గేట్ దగ్గరికి కూడా చాలా ఫాస్ట్గానే వచ్చేసాము. వచ్చేయడంతో ఇంకా చాలా టైర్డ్గా అనిపించి ఇక అక్కడ సీట్ల మీదే నేను పడుకుని పోయాను ఒక 2 అవర్స్ అయితే మాత్రం. ఇక ఈ ఫ్లైట్ ఎక్కుతులోకి కొంచెం ఫ్రెష్గా అనిపించింది. ఇక ఈ ఫ్లైట్ కూడా స్టార్ట్ అయిపోయింది. మేము సాధారణంగా ఎప్పుడు కూడా చెన్నై కానీ ఢిల్లీ కానీ వెళ్తాము. యునైటెడ్ ఎయిర్లైన్సే తీసుకున్నా కూడా కనెక్షన్ ఫ్లైట్స్ ఎప్పుడు కూడా చెన్నైకి కానీ ఢిల్లీకి కానీ తీసుకోవడం అవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ ఎప్పుడు కూడా చాలా కాస్ట్లీ అవుతుంది మాకు. అందువల్ల ఎప్పుడు హైదరాబాద్కి అయితే బుక్ చేసుకోలేదు. కానీ ఈసారి సేమ్ రేట్ పడింది. చెన్నైకి, ఢిల్లీకి ఎంత అవుతుందో హైదరాబాద్కి కూడా అంతే పడడంతో ఇక వెంటనే హైదరాబాద్కి బుక్ చేసుకున్నాము. మేము హైదరాబాద్ చేరుకుంటలోకి అర్ధరాత్రి 1:50 అవుతుంది. ఇక మళ్ళీ అక్కడి నుంచి మేము వైజాగ్ వెళ్ళాలి. వైజాగ్ ఫ్లైట్ అయితే మాత్రం మాకు మార్నింగ్ 5 to 6కి ఉన్నది. దానికి బుక్ చేసుకున్నాము. ఇండిగో ఎయిర్లైన్స్ దొరికింది మాకు. ఐఏడి నుంచి Frankfort వచ్చిన ఫ్లైట్లో అయితే మాత్రం ఫుడ్ తీసుకోలేదు మేము. ఎందుకంటే ఎప్పుడు కూడా బాగుండదు, మంచిదయ్యింది. ఎందుకంటే మా పక్క వాళ్ళు కూడా చెప్తున్నారు అస్సలు బాగాలేదు ఫుడ్ అని. మాకు తెలుసు ఎప్పుడు కూడా బాగోదని, అందు గురించే మేము మసాలా పూరీలు చేసుకొని తెచ్చుకున్నాము. ఇందాక Frankfurtలో దిగ్గానే ముందు వాటర్ బాటిల్ కొనుక్కొని ఇక మసాలా పూరీస్ తినేసి ఇంకా వాటర్ తాగేసాము. అందువల్ల ఇంకా మాకు ఆకలి అనిపించలేదు. ఇక ఇక్కడి నుంచి లుఫ్తాన్సా ఫ్లైట్లో మాత్రం మాకు ఆప్షన్ ఇచ్చాడు మీల్ ప్లాన్ సెలెక్ట్ చేసుకోవడానికి. అందు గురించి మేము మీల్ ప్లాన్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల మంచి ఫుడ్డే దొరికింది. ఇందులో ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది ఈసారి. 59 నిమిషాల్లో మేము హైదరాబాద్లో ల్యాండ్ అయిపోతాము. మేము Frankfurtలో ఎక్కిన తర్వాత ఒక మీల్ ఇచ్చారు. తర్వాత ఇంక పడుకుండిపోయాము అందరం కూడా. దిగే ముందు ఒక గంట ముందు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు 2 ఫ్లైట్స్లో కూడా ఏమీ తీసుకోలేదు. 2 ఫ్లైట్స్లో కూడా అస్సలు బాగాలేదు ఫుడ్. అందు గురించి మేము తెచ్చుకున్న ఇడ్లీ తినేసాము అప్పట్లోనే. ఇక ఇప్పుడు కూడా మసాలా పూరీస్ కొన్నే తెచ్చుకున్నాం కదా, అవి Frankfurtలో తినేసాము. ఇక ఈ ఫ్లైట్లో కూడా బాగోపోతే కనుక ఇంక అలాగ ఉండిపోదాము, హైదరాబాద్లో దిగిన తర్వాత ఏ కాఫీయో తీసుకోవచ్చు, ఇంక ఇంటికి వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అనుకున్నాము. కాకపోతే ఏంటో మరి ఈసారి కొత్త ఫ్లైట్ మూలానే ఏంటో సర్వీస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇందులోని ఫుడ్ కూడా మేము వద్దనుకున్నాము. కాకపోతే మా పక్క వాళ్ళు అన్నారన్నమాట బాగుంది ఫుడ్ అంటే, మళ్ళా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే తీసుకొచ్చి ఇచ్చారు. ఇక అప్పుడు మేము తీసుకున్నాక అప్పుడు అనిపించింది బాగానే ఉంది ఈసారి అని. ఇక బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంది. ఫ్లైట్ అంతా కూడా ఖాళీగా ఉండడం వల్ల మా పక్క సీట్లో కూడా ఎవ్వరూ కూర్చోలేదు. 3 సీట్లు చొప్పున ఉంటాయి కదా, 2 సీట్లలో మేము కూర్చున్నాం. ఒక సీట్ అయితే ఖాళీగా ఉండడం వల్ల ఇంకా మధ్య సీటు అలాగే ఎంప్టీగా ఉంచేసుకొని చక్కగా ఫ్రీగా కూర్చొని వచ్చాము. చాలామంది అయితే మాత్రం మిడిల్ సీట్లు వాళ్ళు చక్కగా పడుకుని పోయారు సీట్లలోని. కొత్త ఫ్లైట్ అవ్వడం వల్ల విండోస్కి అవి కూడా షట్టర్స్ అవి లేవు. అన్నీ కూడా ఆటోమేటిక్ బటన్స్ ఇచ్చేసాడు. మనకి కావాలంటే కనుక డార్క్ చేసేసుకోవచ్చు బటన్స్ ప్రెస్ చేసుకొని మన విండోని. ఇక ఈ విధంగా బటన్స్ ఉన్నాయి. మనం ఏ బటన్ నొక్కితే ఆ బటన్ దగ్గర లైట్ వెలుగుతుంది. డార్క్గా కావాలంటే కనుక మ్యాక్సిమమ్ చివరి వరకు బటన్స్ నొక్కేస్తే మనకి డార్క్గా అయిపోతుంది విండో. ఇంకా మనకి లైటింగు అది ఏమీ కూడా మన మీద పడదు.
ఎవరైనా పెద్దవాళ్ళకి వయా Frankfort టికెట్స్ బుక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వీల్ చైర్ యాక్సెస్ మాత్రం తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని చోట్ల మాత్రం మెట్లు ఎక్కడం దిగడం అయితే చేయాల్సి వస్తుంది. క్యాబిన్ లగేజీ అయితే మాత్రం పట్టుకొని మేము ఎక్కాము దిగాము, చాలా కష్టంగా అనిపించింది మాకేని. పెద్దవాళ్ళకైతే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అందు గురించి ఖచ్చితంగా మాత్రం వీల్ చైర్ యాక్సెస్ పెట్టుకొని వాళ్ళే మొత్తం ఎండ్ టు ఎండ్ తీసుకెళ్ళి డ్రాప్ చేసేలాగా మాత్రం రిక్వెస్ట్ పెట్టుకోవాలి. అందువల్ల ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నేను షేర్ చేస్తున్నాను. ఇక హైదరాబాద్లో ల్యాండ్ అయిన తర్వాత మేము డొమెస్టిక్ వైపుకి వెళ్ళిపోవాలి. మా ఫ్లైట్ మళ్ళీ మార్నింగు 5 నిమిషాలు తక్కువ 6 గంటలకి హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయాము. ఇక ఫ్లైట్ నుంచి కూడా బయటకు వచ్చేసాము. ఇక ఇక్కడ నుంచి మేము స్ట్రైట్గా ముందు ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళిపోయి ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత బ్యాగేజ్ తీసుకోవడానికి వెళ్ళిపోతాము. ఇక బ్యాగేజ్ తీసుకున్న తర్వాత ఇంకా స్ట్రైట్ డొమెస్టిక్ వైపుకి వెళ్ళిపోయి అక్కడ కూడా సెక్యూరిటీ, బ్యాగేజ్ చెక్ ఇన్ అన్నీ కంప్లీట్ చేసి ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళి కూర్చొని వెయిట్ చేద్దాం అనుకుంటున్నాము. ఫ్లైట్లో అయితే మాత్రం చాలా చలేసింది. అందు గురించి ఎప్పుడు వచ్చినా కూడా మేము జాకెట్ ఒకటి తెచ్చుకుంటాము. కంపల్సరీ ఫ్లైట్లో మాత్రం ఒక జాకెట్ కానీ స్వెటర్ కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా చలిగా అనిపించేస్తుంది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా చాలా ఖాళీగా ఉంది. అన్ సీజన్ వల్ల అనుకుంటాను. మరీ జనాలు అయితే మాత్రం ప్రయాణాలు చేయట్లేదు అనిపిస్తుంది ఎయిర్పోర్ట్స్ చూస్తే. మాకు యునైటెడ్ ఎయిర్లైన్స్ అయితే మాత్రం 2 పెద్ద సూట్ కేసులు అలౌ చేస్తాడు మనిషికిను, 23 కేజీలు 23 కేజీలు. కాకపోతే ఇక్కడ ఇండిగో మాత్రం 15 కేజీలే అలౌ చేస్తుంది. అందుగురించే మేము కూడా ఒక్కొక్క సూట్ కేసు 15 కేజీలు చొప్పున తీసుకొని తెచ్చుకున్నాము. ఎక్స్ట్రా బ్యాగేజ్ అయితే ఏం తేలేదు, ఎందుకంటే ఇంకా ప్రతిసారి ఎయిర్లైన్స్కి కట్టి తీసుకెళ్లాల్సినంత అయితే ఐటమ్స్ ఉండట్లేదు. ఎందుకంటే మనకి ఆ రేటుకి ఇక్కడ కూడా వచ్చేస్తున్నాయని చెప్పేసి ఇంకా మేము ఏమీ అంత ఎక్కువ లగేజ్ అయితే పెట్టుకోవట్లేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వైపు అయితే మాత్రం చల్లగా బాగానే ఉంది హైదరాబాద్లోని. ఇక ఇటు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లోపలికి వస్తులోకి చాలా వేడిగా అనిపించేసింది. ఎందుకంటే ఎంట్రన్స్ దగ్గర ఏసీ అది ఆన్ చేయలేదు అనుకుంటాను. బ్యాగేజ్ చెక్ ఇన్ చేసి సెక్యూరిటీకి వెళ్ళే ముందు ఒక వాటర్ బాటిల్ కొనుక్కుందాం అని చెప్పేసి ఆగాము. చాలా మట్టుకి స్టోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి అర్ధరాత్రి మూలాన్ని. తెల్లవారుజామున 4ంటికి ఓపెన్ చేస్తారట అన్ని షాప్స్ కూడాని. ఇప్పుడైతే కొన్ని షాప్స్ మాత్రమే ఓపెన్ ఉన్నాయి. ఇక ఒక షాప్ దగ్గర మాత్రం వాటర్ బాటిల్ దొరికింది, కానీ చాలా రేటు. ఎయిర్పోర్ట్లో ఎప్పుడు కూడా వాటర్ బాటిల్ రేట్ ఎక్కువే ఉంటుంది. ఇక నేను అలాగా shopping చూద్దాం అని చెప్పేసి తిరుగుతున్నాను. టైం ఉంది కదా, ఎలాగో ఇప్పుడు ఏమీ పడుకోము ఇంకా, అందు గురించి అని చెప్పి అన్ని షాపులు అలా తిరుగుతున్నాను. ఒక బుక్ స్టోర్ అయితే ఓపెన్ ఉంది, అక్కడ బుక్స్ చూద్దామని అనుకుంటున్నాము, ఇంకెలాగో టైం ఉంది కదా అని చెప్పి. ఇంకా మిగతా స్టోర్స్ చాలా మట్టుకి 4ంటికి ఓపెన్ చేస్తారట, చూడాలి. మాది 5:55కి మా ఫ్లైటు. ఇక ఆలోగా ఏమన్నా కొంచెం టైం ఉంటే shopping చేస్తాను కొంచెం.
ఒక షాప్ దగ్గర అయితే ఆగాను. ఎందుకంటే ఒక అబ్బాయి కూర్చొని ఉంటే ఓపెన్ ఏమో అనుకోని కుర్తీస్ చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అబ్బాయి అన్నాడు, స్టోర్ క్లోజ్ అండి, 4 o'clock open చేస్తామని. సరే ఇంకా మేము ఇంకా స్ట్రైట్గా ఇక్కడ బుక్ షాప్ దగ్గరికి వచ్చాము. ఇదైతే మాత్రం 24 అవర్స్ ఓపెన్ అంట. కొన్ని బుక్స్ అయితే కొన్నాము. 2500 పైన కొంటే 15% ఆఫ్ అంట. ఇక ఇక్కడ నుంచి కొంచెం సేపు వెళ్ళి కూర్చున్నాము. 4ంటికి కలర్స్ దగ్గరికి వెళ్ళాను. కలర్స్ లెగ్గింగ్స్ అవి దొరుకుతాయి కదా, బాటమ్స్. అక్కడ షాప్ ఓపెన్ చేస్తే అక్కడ కొన్ని లెగ్గింగ్స్ అయితే కొనుక్కున్నాను. కొన్ని బాటమ్స్ వెరైటీస్ బాగున్నాయని చెప్పేసి తీసుకున్నాను. అక్కడ కూడా 2500 పైన కొంటే అక్కడ కూడా 15% ఆఫ్ అంట. మరి వాళ్ళు పెంచి తగ్గిస్తున్నారు, నిజంగానే 15% తగ్గుతుందో తెలీదు. బయట షాప్స్లో చెక్ చేస్తే మనకి రియల్ రేట్స్ తెలుస్తాయి. షాపింగ్ అది చేయడం వల్ల ఇక మాకు అంత టైం అయితే తెలియలేదు, బోరింగ్గా అయితే అనిపించలేదు. మిగతావి కూడా షాప్స్ తీసి ఉంటే ఇంకా బాగా ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళం. 4 వరకు అయితే మాత్రం అన్ని షాప్స్ తీయకపోవడం వల్ల కొన్ని షాప్సే కవర్ చేయగలిగాను. ఇక మా బోర్డింగ్ టైం కూడా అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.